చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పింఛం చుట్టి పంచదార పాలు పట్టి, చుంచు దువ్వి పింఛం చుట్టి పంచదార పాలు పట్టి, ఎంచారాని బొజ్జాలో వేడి బువ్వా పెట్టి బజ్జో పెడుదు, ఎంచారాని బొజ్జాలో వేడి బువ్వా పెట్టి బజ్జో పెడుదు. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కస్తూరి నొసట పెట్టేదా గోపాలకృష్ణ సుస్థిరముగా నా ముందాడరా. కస్తూరి నొసట పెట్టేదా గోపాలకృష్ణ సుస్థిరముగా నా ముందాడరా. కస్తూరి నొసటన పెట్టి సుస్థిరముగా నా ముందాడి, కస్తూరి నొసటన పెట్టి సుస్థిరముగా నా ముందాడి, తత్వామృత వారధిలోన విస్తారముగా నన్ను తేల్చర, తత్వామృత వారధిలోన విస్తారముగా నన్ను తేల్చర. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. ముద్దు చేతికి గొలుసులు పెట్టేదా గోపాలకృష్ణ వెన్న ముద్ద నీ చేతికిచ్చేదా. ముద్దు చేతికి గొలుసులు పెట్టేదా గోపాలకృష్ణ వెన్న ముద్ద నీ చేతికిచ్చేదా. ముద్దు చేతికి గొలుసులు పెట్టి పొద్దున చద్ది నోట పెట్టి, ముద్దు చేతికి గొలుసులు పెట్టి పొద్దున చద్ది నోట పెట్టి, బద్దాకించక పదములు పట్టి బుద్ధితో నిన్ను కట్టి వేసెద, బద్దాకించక పదములు పట్టి బుద్ధితో నిన్ను కట్టి వేసెద. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను మాలలు వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ మెళ్ళోను మాలలు వేసేదా. కాళ్ళకు గజ్జలు కట్టి మెళ్ళోన మాలలు వేసి ఒళ్ళోన పప్పులు పోసి పిల్లన గ్రోవి చేతికిచ్చేద, ఒళ్ళోన పప్పులు పోసి పిల్లన గ్రోవి చేతికిచ్చేద. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. ముత్యాల హారం వేసేదా గోపాలకృష్ణ వచ్చి నా మదిలో నిల్వరా. ముత్యాల హారం వేసేదా గోపాలకృష్ణ వచ్చి నా మదిలో నిల్వరా. ముత్యాల హారం వేసి వచ్చి నా మదిలో నిలిచి, ముత్యాల హారం వేసి వచ్చి నా మదిలో నిలిచి, నిత్యాము పాలు పెరుగు అచ్యుత నువ్వు ఎప్పుడు తాగరా. నిత్యాము పాలు పెరుగు అచ్యుత నువ్వెప్పుడు తాగరా. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. పులిగోరు పతకం వేసేదా గోపాలకృష్ణ కలిమాయ నాకు తీయరా.
పులిగోరు పథకం వేసేదా గోపాలకృష్ణ కలిమాయ నాకు తీయరా. పులిగోరు పథకం వేసి కలిమాయ నాకు తీసి, పులిగోరు పథకం వేసి కలిమాయ నాకు తీసి, కులుకూతు అన్నతో వచ్చి కదిలాక నాతో నిల్పర, కునుకూతు అన్నతో వచ్చి కదిలాక నాతో నిల్వర. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. బొజ్జాకు పసిడి గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు త్రిప్పుతూ ఆడరా. బుజ్జాకు పసిడి గజ్జలు కట్టేదా గోపాలకృష్ణ బుజ్జి భుజములు త్రిప్పుతూ ఆడరా. బొజ్జాకు మువ్వలు కట్టి బుజ్జి భుజములు తిప్పుచు ఆడి, బొజ్జాకు మువ్వలు కట్టి బుజ్జి భుజములు తిప్పుచు ఆడి, బంగారు నా మదిలోన బాలకృష్ణ నిద్దుర పోర, బంగారు నా మదిలోన బాలకృష్ణ నిద్దుర పోర. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా. చుంచు దువ్వి పింఛం చుట్టేదా గోపాలకృష్ణ పొంచి ఉండి పరుగులేలరా.